Praise lord. దేవుని ఘనమైన నామమునకు మహిమ ఘనత ప్రభావములు కలుగునుగాక. వేకుజాము ప్రార్థన ఒక చక్కని ఆరాధన గీతంతో ప్రార్థన ప్రారంభించుకుందాం. నీవే యెహోవా నా కాపరివి, నీవే యెహోవా నా కాపరివి, నాకేమి కొదువా లేదిలలోన, నాకేమి కొదువా లేదిలలోన. శత్రువుల ఎదుట నీవు నాకు నిత్యమగు విందు సిద్ధపరచి, శత్రువుల ఎదుట నీవు నాకు నిత్యమగు విందు సిద్ధపరచి, నా తల నూనెతో నంటియున్నావు, నా తల నూనెతో నంటియున్నావు, నా గిన్నె నిండి పొర్లుచున్నది, నా గిన్నె నిండి పొర్లుచున్నది. నీవే యెహోవా నా కాపరివి, నీవే యెహోవా నా కాపరివి, నాకేమి కొదువా లేదిలలోన, నాకేమి కొదువా లేదిలలోన. ఈ దిన వాగ్దానం వాక్యాన్ని చదువుకుందాం. నూట పద్దెనిమిదవ కీర్తన పదిహేడవ వచనం. నేను చావను, సజీవుడనై యెహోవా క్రియలు వివరించెదను. ప్రభునందు ప్రియమైన దైవజనమా, ప్రభు ఘనమైన నామంలో ఈ వేకోజామున మీ అందరికీ వందనములు శుభములు తెలియజేస్తున్నాను. ఈ కీర్తన ఇశ్రాయేలీయుల జైత్ర యాత్రా కీర్తన. జాతీయ ఉత్సవాలలో దేవాలయ గాయక బృందము, సమాజము, రాజు అందరూ కలిసి గానం చేసేటువంటి కీర్తన. ఈ కీర్తనలో ప్రత్యేకత ఏంటంటే, ఇస్రాయేల్ ప్రజల సర్వ సమాజము ఆయన కృప నిరంతరం ఉండునుగా కానీ చెబుతూ కీర్తన ప్రారంభించినట్లుగా మనం చూస్తాం. నేటి వాక్యం కీర్తనకారుడు చెప్తున్నటువంటి మాట ఏంటంటే, పదిహేడవ వచనంలో, నేను చావను, నేను సజీవుడనై యెహోవా క్రియలు వివరించెదనని చెప్తూ ఉన్నాడు. ఈ మాట చదవగానే మనకు కొత్త నిబంధనలో పౌలు గారి వాక్య మనకు జ్ఞాపకం వస్తుంది. అపోస్తలుడైన పౌలు కూడా ఏమంటాడంటే, నా మట్టుకైతే బ్రతుకుట క్రీస్తే అంటాడు, చావైతే లాభం అంటాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, మనము దేవుని బిడ్డలమైతే, దేవుని ప్రజలమైతే ఆయన మనల్ని రక్షించి మనల్ని నిత్యం ఆయన కృపలో భద్రపరుస్తూ కాస్తూ ఉండగా మనం ఆయన కొరకే బ్రతుకుచున్నామా? పై కీర్తనకారుడు పౌలు గారు చెప్పినట్లుగా మనం చెప్పగలుగుతున్నామా? కీర్తనకారుడైతే ఆయన క్రియలను వివరించెదను అంటున్నాడు. పౌలు దేవునికి వ్యతిరేకంగా పనిచేసినటువంటి వ్యక్తి అయినా దేవుడు తనను దమస్కు మార్గంలో దర్శించగా అప్పటి నుంచి ఆయన చనిపోయే వరకు దేవుని కొరకే జీవించాడు. అదే బ్రతుకుట క్రీస్తు కొరకే అంటాడు. చనిపోతే సరాసరి దేవుని దగ్గరికే వెళ్తాననేటువంటి ఒక దృఢ నిశ్చయం ఆయనలో ఉంది కనుక ఇక్కడ బ్రతికితే క్రీస్తు కొరకే, చనిపోతే లాభం, నేను నిత్యం నిత్యత్వంలో దేవుని చెంత ఉంటాననేటువంటి ఒక గొప్ప నిరీక్షణ పౌలు గారికి ఉన్నది కనుకనే ఆ మాట చెప్పగలిగాడు. ప్రియమైనటువంటి దేవుని ప్రజల, కీర్తనకారుడు మరియు పౌలు భక్తుడు అన్నట్లుగా మన జీవితంలో ఆయన క్రియలను వివరించే వారంగా ఉన్నామా? నామకార్థ క్రైస్తవ జీవితంలో క్రైస్తవం చెప్పుకుంటూ మురుస్తూ సంతోషపడుతూ సాగిపోతున్నామా? దేవుని రాకడ సమీపంగా ఉంది సుమా. గుర్తులన్నీ మనకు కనిపిస్తూ ఉన్నాయి. దేవుడు రాగానే మనం ఆయన సింహాసనం ఎదుట నిలబడి మన క్రియలను బట్టి జవాబు చెప్పాల్సిన అవసరం ఉంటుంది. నా బిడ్డ, నా కుమారుడా, నువ్వు నా కొరకు ఈ లోకంలో ఏం చేశావు? నా ఆశ్చర్య క్రియలను వివరించావా? నీవు నా కొరకు జీవించావా? నీ కొరకే జీవించావా? ప్రశ్న వేసినప్పుడు జవాబు మన దగ్గర ఉన్నదా? ఒకసారి ఆలోచించుకుంటే ఈ జీవితం అన్నా ఈ మిగతా కాలమన్నా ప్రభు కొరకు జీవించి ప్రభు ఆశ్చర్య కార్యాన్ని, ఆయన కలువరి శిలువ యాగాన్ని, ఆయన సర్వలోకానికి రక్షకుడైనటువంటి విషయాన్ని, ఆయన మరణించి మరణాన్ని జయించి తిరిగి లేచి ఆరోహణుడై మనందరి కొరకు స్థలం సిద్ధపరచ వెళ్ళినటువంటి విషయాన్ని, ఆయన త్వరలో ఈ లోకానికి రానై ఉన్నానటువంటి విషయాన్ని మనము నీ చుట్టూ ఉన్న వారికి తెలియజేస్తున్నామా, ప్రకటిస్తున్నామా? అలా ప్రకటించినట్లయితే భేష్, బల మంచి నమ్మకమైన దాసుడా అంటాడు దేవుడు. కనుక మనమందరం కూడా పౌలు వలె, ఆ కీర్తనకారుని వలె చెప్పగలగాలి. చెప్పడానికి ప్రభువు మనకు సహాయం చేయనుగాక. ఆ విధంగా తన కొరకు మనలందరినీ దేవుడు నడిపించునుగాక. ఈ కొద్ది మాటలు దేవుడు దీవించి ఆశీర్వదించునుగాక. ప్రార్థన చేసుకుందాం. ప్రేమ కలిగిన మా ప్రియ పరలోకపు తండ్రి, నీకు వేలాది వందనాలు, స్తోత్రాలు. నీ కృప మా మీద నిరంతరం ఉంటుంది కనుక మేము జీవిస్తూ ఉన్నాం. మా జీవితాలు ప్రభువా నీ కొరకే, బ్రతుకుట క్రీస్తు కొరకే అని పౌలు చెప్పినట్లుగా, కీర్తనకారుడు కూడా చెప్పినట్లుగా ప్రభువా మేము నీ కొరకు జీవించడానికి నీ కృప అనుగ్రహించండి. మా చేతనైనంత వరకు ప్రభువా నీ సువార్త ప్రకటించడానికి మాకు శక్తిని దయచేయండి. నీ రాకడ కొరకు మమ్మల్ని ఎదురు చూసేటువంటి బిడ్డలుగా బలపరచుమని, మమ్మల్ని దీవించి ఆశీర్వదించుమని, నీ ప్రజలందరూ ఎక్కడెక్కడ ఉన్నారో, ఏ పరిస్థితిలో ఉన్నారో ప్రభువా, పరిస్థితులు అయితే ఏం బాగాలేవు, వారి పరిస్థితుల్లో మీరుండి వారికి సహాయం చేసి వారిని ఆదుకోమని, ఈ వరదల బారి నుంచి, ఈ భయంకరమైనటువంటి తుఫాను బారి నుంచి నీ బిడ్డలందరినీ రక్షించుకోమని ప్రభు అందరినీ కాపాడుమని యేసయ్య అతి శ్రేష్టమైన నామమున స్తుతించి ప్రార్థించి అడిగి వేడుకొంచున్నాం తండ్రి. ఆమేన్.